సార్కు శుభవార్త చెప్పిర్రు, బెయిల్ ఇచ్చిర్రు, ఇక బయటికి వస్తాడు అని పండగ చేసుకుర్రు చాలా మంది. పబ్లిక్ ఆపతి సాపతి అరుసుకుంటాడు, తిప్పలంతా పోగొడతాడు అని సంబరపడ్డారు. అసలే నీళ్లు లేక గొంతెండుతున్నది, ఎండలకు మాడు వలుగుతున్నది, ఇంకో దిక్కు ఎప్పుడు ఉండే కాలుష్యం ఉండనే ఉన్నది. తీరొక్క కష్టాలతోని ఢిల్లీ పబ్లిక్ కింద మీద అవుతుర్రు. గిసొంటి యాళ్ళలా సార్ జైలుకెంచి బయటికి వస్తున్నాడు, కష్టాలన్నీ పోతాయి అని అనుకుని సంతోషపడ్డారు. కానీ ఆఖరికి ఏమైందో చూడుర్రి.
ఓ దిక్కు సారొస్తాండు ధూమ్ధాం చేయాలి అని చీపురుకట్ట పార్టీ వాళ్ళు అంతా ఎదురు చూస్తా అంటే తెల్లారటాలకు షాటు కొట్టించినట్టు చేసిండ్రు ఢిల్లీ హైకోర్టు సార్లు. ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కు రౌస్ అవెన్యూ కోర్టు బెయిల్ ఇస్తే దాని మీద ఉరుక్కుంటా పోయి హైకోర్టులో ఫిర్యాదు ఈడీ ఆఫీసర్లు. అట్లెట్లా బెయిల్ ఇస్తారు, మందు సీసాల కేసులో ఆయనదే పెద్ద చెయ్యి, ఆధారాలున్నాయి కాగితాలున్నాయని హైకోర్టు సార్లకు పూస వచ్చిండ్రట. ఇంకేమున్నది, బెయిల్ ఇస్తే ఇచ్చిండ్రు గాని జర ఆగుండ్రే, విచారణ ముగిసేదాకా కేజ్రీవాల్ ను అప్పుడే బయటికి ఇడిచిపెట్టకుండ్రే అని ఢిల్లీ హైకోర్టు సార్లు స్టే ఇచ్చిండ్రట. అటెనక ఆటోళ్ళ ముచ్చట్లు ఇటోళ్ళ ముచ్చట్లు అన్నీ తీర్పు రిజర్వులో పెట్టిండ్రట. సారొస్తాండు అని అప్పటిదాకా సంబరపడ్డ చీపురు కట్ట పార్టీ వాళ్ళు మస్తు నారాజు అయిండ్రు. ముఖ్యమంత్రి ఇంటి ఆమెనైతే మస్తు గరమైంది, కేజ్రీవాల్ ను ఉగ్రవాది లెక్కనే చూస్తాండ్రు అన్నట్టు కోపానికి వచ్చింది.
देश में तानाशाही इतनी हद पार कर रही है कि ईडी किसी को लिबर्टी भी नहीं देने के, मुख्यमंत्री के अगेंस्ट वो स्टे के लिए चली जाती है। अभी हाईकोर्ट में फैसला आना बाकी है। आशा करते हैं कि हाईकोर्ट न्याय करेगा।
ఇగిదిట్లుంటే ఇంకో దిక్కు ఢిల్లీలో నీళ్ల కటకట రోజుకింత ఎక్కువైతాంది. గుక్కెడు నీళ్ల కొరకు పబ్లిక్ యుద్ధం చేసే కథ అవుతున్నది. పక్క పొంటున్న హర్యానా రాష్ట్ర పోళ్ళు నీళ్లు ఇస్తలేరు, సెంటర్ సర్కారు వాళ్ళు పట్టించుకుంటలేరు అని చీపురుకట్ట పార్టీ మంత్రి అతీషి ఉపాసం ఉండి దీక్ష పట్టింది. ఇంకో దిక్కు ఢిల్లీలో ఎప్పుడు ఎండ కొట్టేది తెలుస్తలేదు, ఎప్పుడు వాన కొట్టేది తెలుస్తలేదు, అంత ఇచ్చంతరమే అవుతున్నది. పబ్లిక్ ఆగమాగం అవుతున్నారు, అగడుకు పిట్టెలు రాలినట్టు రాలుతున్నారు. గిసోంటి ఆలల్లా ముఖ్యమంత్రి బయటకు వస్తేనన్న పరిస్థితి ఏమన్నా చక్కగా అవుతుందేమోనని అంత ఎదురు చూస్తున్నారట. కానీ అటు చూస్తేనేమో బెయిల్ వచ్చినా బ్రేకులు పడ్డాయి. మరిగా ఎట్టయితదో, ఢిల్లీ సీఎం బయటికి వస్తాడో రాడో, హైకోర్టు సార్లు ఏమంటారోనని అంత ఎదురు చూస్తాండ్రు ఇప్పుడు.